మనందరికీ తెలుసు కదండి క్యారెట్ ఆరోగ్యానికి ఎంత మంచిదో. క్యారెట్లో ఎన్నో రకాల వైటమిన్స్ ఇంకా మినరల్స్ ఉంటాయి. ఇంకా క్యారెట్లో వైటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అది కంటి చూపుకి చాలా మంచిది. క్యారెట్లో చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇంకా ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ కూడా. పిల్లలకి పెడితే కూడా చక్కగా అరుగుదల కూడా అవుతుందన్నమాట. నేను ఇప్పుడు ఈ క్యారెట్తో రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే మీకు చూపించబోతున్నాను. ముందైతే నేను ఇక్కడ క్యారెట్ కేక్ తయారు చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఒక పెద్ద బౌల్ తీసుకుని దానిలో ఒక 100 గ్రాముల బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక బౌల్లో హాఫ్ బౌల్, మనం ఏ బౌల్తో అయితే గోధుమ పిండి తీసుకుంటామో దానిలో హాఫ్ బౌల్ పంచదార అయితే తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 5 నుంచి 6 చుక్కల వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేశాను. దీన్ని మొత్తాన్ని కూడా నేను ఇక్కడ కేక్ బీటర్ యూస్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి బీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం బటర్ రూమ్ టెంపరేచర్లో ఉన్న తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి అయితే బీట్ చేసుకోకూడదు. అందుకోసం అని బటర్ని కిచెన్ కౌంటర్ టాప్ మీద కేక్ చేసే ఒక అరగంట ముందు వదిలేశారంటే అది కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈజీగా బీట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పంచదార ఇంకా బటర్ ఇంకా వెనీలా ఎసెన్స్ మూడింటిని కూడా కేక్ బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర కేక్ బీటర్ లేకపోతే మిక్సీలో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ కేక్కి 2 ఎగ్స్ అయితే వాడుతున్నాను. 2 కోడిగుడ్లు కూడా పగలగొట్టి వేసుకుని ఇప్పుడు ఈ ఎగ్స్, బటర్ ఇంకా పంచదార మిక్స్చర్ అంతా కూడా చక్కగా బ్లెండ్ అయ్యేటట్టు ఈ కేక్ బ్లెండర్తో అయితే బ్లెండ్ చేసుకోవాలి. స్మూత్ బ్యాటర్ లాగా అయితే అది బ్లెండ్ అవ్వాలన్నమాట. క్రీమీ క్రీమీగా వస్తుంది. ఆ విధంగా అయితే బ్లెండ్ అవ్వాలి. అప్పటి వరకు అయితే దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రెగ్యులర్గా తినే కేక్స్ లాగా కాకుండా మనకి క్యారెట్ హల్వా తింటే ఎలా ఉంటుంది టేస్ట్, అలా క్యారెట్ హల్వా ఇంకా కేక్ రెండు కలిపి తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. చాలా యూనిక్గా ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది.
పిల్లలకి పెట్టినా కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎవరైనా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇష్టంగా తినకపోతే కేక్స్ ఇలాంటివి ఇష్టంగా తినేటట్టయితే ఇలా క్యారెట్ కేక్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. సో స్నాక్ బాక్స్కి మీరు రెగ్యులర్గా పెట్టే బిస్కెట్స్, చాక్లెట్స్ కాకుండా ఇలా కేక్ తయారు చేసుకుని పెట్టుకుంటే మనం ముందు రోజు ఆ నెక్స్ట్ డే మనం lunch box, snack box pack చేసేటప్పుడు ఆ కేక్ పెట్టేసుకోవచ్చు అనమాట, చక్కగా కట్ చేసి ఒక పీస్ని. సో చూసారా, ఇక్కడ చక్కగా మనకి క్రీమీగా బ్లెండ్ అయింది కదా. దీనిలో ఇప్పుడు నేను 2 పెద్ద సైజ్ క్యారెట్స్ని సన్నగా తురిమి పెట్టుకున్నాను గ్రేటర్తో. సో ఆ గ్రేట్ చేసుకున్న 2 పెద్ద సైజ్ క్యారెట్స్ తురుముని ఇప్పుడు ఈ మిక్స్చర్లో అయితే యాడ్ చేసేసుకుని ఇంకొకసారి బీటర్తో మొత్తాన్ని బీట్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్యారెట్ ఇంకా ఈ బటర్ ఇంకా ఎగ్స్ మిక్స్చర్లో చక్కగా మనకి బ్లెండ్ అయిపోతుంది అనమాట. ఈ బ్లెండర్తో ఇలా బ్లెండ్ చేయడం వల్ల. మీరు ఇది మిక్సీలో చేసే వాళ్ళైతే ఇలా క్యారెట్ తురుము వేసుకున్నాక మీరు మిక్సీ ఆన్ చేసుకుంటే మొత్తం అది పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. అందుకని మీరు క్యారెట్ తురుము యాడ్ చేశాక ఇంకా మిక్సీలో చేయకుండా జస్ట్ ఎగ్, బటర్ ఇలాంటివి మిక్సీలో బ్లెండ్ చేసుకుని ఇంకా క్యారెట్ తురుము వేసేటప్పుడు మాత్రం మీరు జస్ట్ గరిటెతోనే దాన్ని మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మిక్సీలో యాడ్ చేస్తే క్యారెట్ అంతా కూడా పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది. మనకి ఇలా తురుము తురుముగా ఉంటేనే క్యారెట్ తినేటప్పుడు కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను ఒక జల్లెడ లాంటిది తీసుకుని దానిలో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఇంకా ఇందాక ఏ బౌల్తో అయితే షుగర్ తీసుకున్నానో అరకప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో కప్పుడు గోధుమ పిండి అయితే ఇక్కడ యాడ్ చేసుకుని దీన్ని చక్కగా ఇలా జల్లించుకుంటూ వేసుకోవాలి. జల్లించుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే ఏరేషన్ బాగా జరిగి కేక్ బాగా పొంగుతుందనమాట బేక్ చేసుకున్నప్పుడు. సో జల్లించుకుని కంపల్సరీ వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా పిండిని ఎప్పుడు కూడా యాడ్ చేసుకోకూడదు. సో నేను ఇక్కడ 2 బ్యాచెస్లో పిండిని జల్లించుకుని వేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాను. నీట్గా మిక్స్ చేసేసేసుకుని నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ని కూడా నీట్గా జల్లించుకుని అయితే వేసుకుంటాను. నేను ఇప్పుడు ఈ క్యారెట్ కేక్ బ్యాటర్ని ఇక్కడ స్టీల్ గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసి గ్రీస్ చేసుకుని దానిలో అయితే ఈ బ్యాటర్ని ఇప్పుడు యాడ్ చేసుకుంటాను అనమాట. ఈ కేక్ బ్యాటర్లో క్యారెట్ తురుము ఉంటుంది కాబట్టి మనకి బ్యాటర్ థిక్గానే ఉంటుందన్నమాట. అంటే ఫ్లోయి కన్సిస్టెన్సీ ఉండదు రెగ్యులర్ కేక్ బ్యాటర్స్ లాగా. మీకు మరీ థిక్గా అనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. సో ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా నేను ఈ స్టీల్ గిన్నెలో అయితే గ్రీస్ చేసుకున్న దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని అయితే ఇప్పుడు బేక్ చేసుకుంటాను. ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా స్టీల్ గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది అన్ఈవెన్గా ఉంది కదా, ఇది ఈవెన్గా రావడానికి ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే పిండి అంతా కూడా ఈవెన్గా వస్తుంది. కేక్ కూడా పొంగినప్పుడు ఎలాంటి ఎత్తుపల్లాలు లేకుండా ఈవెన్గా ఉంటుందన్నమాట. అదే కాక ఎయిర్ బబుల్స్ కూడా పోతాయి ఇలా ట్యాప్ చేయడం వల్ల. నేను ఇక్కడ ఈ కేక్ని అవెన్లో కాకుండా పొయ్యి మీదే బేక్ చేసుకుంటున్నాను. ఇలా పొడుగుది ఒకటి బిర్యానీ హండీ ఉంటుంది కదా, అదొకటి పెట్టుకున్నాను.
దానికి కింద ఒక స్టాండ్ పెట్టేసి నేను మీడియం సెగలో కాసేపు దాన్ని ప్రీహీట్ అవ్వనిచ్చాను. దానిలో అయితే నేను ఇప్పుడు ఈ గిన్నె ప్లేస్ చేసుకుని ఒక 45 మినిట్స్ ఈ కేక్ని బేక్ అవ్వనిచ్చాను. చూడండి, కేక్ చక్కగా పొంగింది. ఒకసారి చాకు గుచ్చి చూస్తే మనకి చాకుకి పిండి ఏవి అంటుకోకుండా వస్తే కేక్ చక్కగా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకున్నాము. చూసారా కేక్ ఎంత ఫ్లఫీగా చక్కగా ఎంత బాగా పొంగిందో, చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా అసలు క్యారెట్ టేస్ట్ తెలియకుండా అదొక డిఫరెంట్ టేస్ట్గా చాలా టేస్టీగా ఉంది. మనం రెగ్యులర్గా తినే కేక్స్ లాగా కాకుండా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాము. కట్ చేసుకుంటుంటే కూడా చూడండి మీరు ఇక్కడ ఎంత ఫ్లఫీగా వస్తుందో. చూసారా, చాలా బాగా కట్ అవుతుంది కదా. పిల్లలకి మీరు స్నాక్ బాక్స్లో పెట్టొచ్చు, ఇది చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్ కేక్ ఎప్పుడూ చేసుకునేదే కదా, ఇలా ఓసారి క్యారెట్ కేక్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాక్స్ కూడా ఖాళీ చేసుకుని వస్తారనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను లంచ్ బాక్స్ రెసిపీ చెప్తున్నాను క్యారెట్తోనే. ఈ లంచ్ బాక్స్ రెసిపీకి ఇది చిన్నది ఉంటుంది కదా గ్రేటర్, దాంతో సన్నగా తురుముకోవాలి క్యారెట్ని. పెద్ద దాంతో అయితే మనకి చేసుకునేటప్పుడు చపాతీలాగా చేసుకునేటప్పుడు అది అడ్డొచ్చేస్తుంది కాబట్టి నేను చిన్న గ్రేటర్తో అయితే తురుముకున్నాను. దానిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసేసుకుని దీనిలో ఇప్పుడు గోధుమ పిండి వేసుకుని చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్ చపాతీ అయితే చేస్తున్నాను. ఉట్టి క్యారెట్ వేస్తే తీయ తీయగా ఉంటుంది కాబట్టి ఇలా మసాలాలు కూడా వేస్తే టేస్టీగా ఉంటుంది. సో ఈ జీలకర్ర పొడి, కారం ఇంకా ఉప్పు మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని తర్వాత దీంట్లో గోధుమ పిండి యాడ్ చేసుకుని అయితే కలుపుకోవాలి. చపాతీ పిండిని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అయితే పిండిలాగా కలుపుకొని ఒక 20 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. సో ఇందాక నేను చూపించిన కేక్ రెసిపీ అప్పటికప్పుడు మనం పిల్లలు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు చేయలేం కాబట్టి ఆ ముందు రోజు చేసుకుని మీరు పెట్టుకుంటే నెక్స్ట్ డే వాళ్ళకి స్నాక్ బాక్స్లోకి మీరు ఒక పీస్ కట్ చేసేసి బాక్స్లో పెట్టేసి చేయొచ్చు. ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ కాబట్టి అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు దాన్ని అక్కడ పక్కన పెట్టేశాను. తర్వాత వీటిని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుతున్నాను. నేను ఇక్కడ క్యారెట్ చీజ్ చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. అంటే దీనికి కర్రీ ఏం అవసరం లేదు, ఇంకా దీంట్లో క్యారెట్ ఇంకా కొద్దిగా కారం ఉప్పు అన్నీ వేసాం కాబట్టి మనకి చపాతీ వట్టిగా తిన్నా కూడా టేస్టీగానే ఉంటుంది. సో ఇలా చపాతీలాగా దీన్ని ఒత్తేసుకుని పలుచగా నెయ్యి వేసుకుని అటు ఇటు ఎర్రగా కాల్చుకోవాలి. తర్వాత దాంట్లో మనం చీజ్ అప్లై చేసుకుని ఎలా కాల్చుకుంటామో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో నేను ఇప్పుడు ఇక్కడ పెనం మీద దీన్ని నెయ్యి వేసుకుని అటు ఇటు కూడా ఎర్రగా కాల్చుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు దీనిలో చీజ్ యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఇంకొకసారి కాల్చుకోవాలి. సో వన్ సైడే చీజ్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మోజరెల్లా చీజ్ యూస్ చేస్తున్నాను. మీరు ఏ రకమైన చీజ్ అయినా వాడచ్చు, చెద్దర్ చీజ్ కానీ నార్మల్ అమూల్ చీజ్ ఉంటుంది కదా, అదైనా కూడా వాడుకోవచ్చు. మీకు చీజ్ షీట్స్ ఉంటే 2 షీట్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఒక పక్కనే వేసుకోవాలి. సో ఒక పక్కన అంతా కూడా ఇలా చీజ్ యాడ్ చేసేసుకుని ఇప్పుడు పైన ఇంకొక పక్కతో దాన్ని కవర్ చేసేసుకోవాలి. అది మనకి బయట ఇక్కడ మెక్సికన్ రెస్టారెంట్స్లో దొరుకుతుందన్నమాట, టాకోస్ అని. సో అలా ఉంటుందన్నమాట ఇది టేస్ట్. సో ఇలా కవర్ చేసేసి ఇప్పుడు మళ్ళీ పెనం మీద దీన్ని అటు ఇటు ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనం ఆ చీజ్ అంతా కూడా లోపల వేడికి కరిగిపోయి చపాతీ అంతా కూడా అతుక్కుపోతుంది. మనం చపాతీ తిరిగేసినప్పుడు చీజ్ ఊడిపోయి బయటికి పడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఒక పక్క బాగా కాల్ చేసుకుని ఇంకొక పక్కకి తిప్పేద్దాము. ఇంకో పక్కన నేను ఇలా పైన చీజ్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మనం పెనం మీద ఒకసారి ఈ చీజ్ని కాలిస్తే ఏమవుతుందంటే అది కొంచెం మనకి రెడ్ కలర్లో చక్కగా కాలి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. లోపల చీజ్ పైన చీజ్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇది మోజరెల్లా చీజ్ కాబట్టి తినేటప్పుడు ఇది సాగుతుంది కాబట్టి వాళ్ళకి పిజ్జా తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇటేపు ఒక్కసారి దీన్ని కొద్దిగా ఆ ఫ్లేమ్కి కొద్దిగా కాలిస్తే చూసారా ఇలా పైనంతా కూడా ఎర్రగా ఎలా కాలిందో అలా కాలుతుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా క్రిస్పీగా తయారవుతుందన్నమాట. చపాతీలాగా మెత్తగా ఉండదు, క్రిస్పీగా ఉంటుంది. సో దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుని మనం బాక్స్లో పెట్టేస్తే పిల్లలు చక్కగా చేత్తో పట్టుకుని తినడానికి ఈజీగా ఉంటుంది. సో దీన్ని ఇలా నేను పొడుగ్గా అయితే కట్ చేస్తున్నాను. మనం ట్రయాంగిల్ షేప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కట్ చేసి నేనైతే లంచ్ బాక్స్ పెట్టేస్తాను. లంచ్ బాక్స్లోకి నేను ఇక్కడ ఈ క్యారెట్ చపాతీ పీసెస్ పెట్టేస్తున్నాను. దానిలోకి ముంచుకుని తినటానికి నేను కెచప్ అయితే పెడతానన్నమాట. నేను ఇక్కడ ఆర్గానిక్ టొమాటో కెచప్ అయితే వాడుతున్నాను. నా దగ్గర చిన్న సైజు ఈ గిన్నె లాంటిది ఉందన్నమాట, పైన మూత వచ్చేది. ఇది ఎలాంటి లీక్ అవ్వకుండా ఎయిర్ టైట్ గిన్నె అనమాట. చాలా చిన్నగా ఉంటుంది. కెచప్స్ కానీ మనం ఏదైనా ఇడ్లీ ఇలాంటివి పెట్టినప్పుడు, దోశలు కానీ ఇలాంటివి పెట్టినప్పుడు చట్నీలు కానీ దీంట్లో వేసి పెట్టేసుకోవచ్చు అనమాట పిల్లలకి. సో దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా కెచప్ యాడ్ చేసి పైన అయితే ఎయిర్ టైట్ మూత అయితే పెట్టేసేసి లంచ్ బాక్స్లో పక్కన పెట్టేస్తానమాట. దానికి డివిజన్స్ ఉన్నాయి కదా, సో ఒక పక్కన అది పెట్టేసి ఇంకో పక్కన నేను ఇక్కడ స్నాక్ బాక్స్కి ప్రిపేర్ చేశాను కదా క్యారెట్ కేక్, అది పెడుతున్నాను అనమాట స్నాక్లో తినడానికి. ఇంకొక డివిజన్ ఉంది కదా లంచ్ బాక్స్లో, దాంట్లో నేను బాయిల్డ్ ఎగ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ ఎల్లో తీసేసి పెడుతున్నాను, ఎందుకంటే ఎల్లో తినేటప్పుడు మొత్తం అంతా మెస్సీగా అయిపోతుంది కాబట్టి స్మెల్ కూడా వస్తుంది ఎల్లోది. సో ఓన్లీ ఎగ్ వైట్ అయితే పెట్టాను అనమాట. చూసారా, హెల్తీగా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ ఇంకా స్నాక్ బాక్స్ కూడా మీరు కూడా పిల్లలకి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా తినే ఇడ్లీలు, దోశలు, రైస్ కాకుండా ఇలా డిఫరెంట్గా మీరు కూడా ఈ లంచ్ బాక్స్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.